పప్పు నా పప్పు చూస్తుంది. కూడా పెట్టాక.
పిల్లలు, ఇప్పుడు మనం ఏం చెప్పుకుందామంటే సంభాషణ.
సంభాషణ.
సంభాషణలో కొన్ని మనము ఫస్ట్
అక్షరాలు
సంభాషణలో ఇది ఎన్నో వారము?
మూడో వారము.
సంభాషణలో ఇది ఎన్నో వారము?
మూడో వారము.
వెరీ గుడ్, మూడవ వారము. అది నోట్లో బాగా గుక్కు, గొంతులకు పోతుంది, అప్పుడు వాంతి చేసుకుందు. ఎందుకు పెట్టుకుంటున్నావు గొంతులో అది?
గొంతు రాదు, గొంతు రాదు మళ్ళా.
మళ్ళా తీసే బ్యాక్ సైడ్ పడి, అక్కడ పడి. శివ చెప్తే ఎందుకు వినవు శివ నువ్వు? పడే నాన్న పడే, తర్వాత గుచ్చుకుపోతుంది, అక్కడ పడే.
ఇదిగో ఇట్లా గుచ్చుకోవాలనుకో రక్తం వస్తుంది.
ఉండని అందరూ. నువ్వు ఒక ఆటకి వెళ్ళినావా? చెప్పేటప్పుడు శ్రద్ధగా వినండి, నేను ఏం చెప్తాను, సరేనా?
సరే.
సంభాషణ గురించి ఎన్నో వారం అని చెప్పుకున్నాము?
మూడో వారము.
మూడవ వారము. మూడవ వారము ఏం చెప్పుకోవాలి మనము?
అక్షరాలు.
సారీ.
Sorry.
First వారంలో ఏం చెప్పినాము? Good morning.
Good morning teacher.
Second second దాంట్లో ఏం చెప్పినాము? Thank you.
Thank you.
ఈ మూడవ వారంలో ఏం చెప్పుకుంటున్నాము? సారీ.
Sorry.
ఈ ఈ మూడవ వారంలో మనము సారీ నేర్చుకుంటున్నాము. సారీ ఎప్పుడు చెప్పాలి అనేది మనం నేర్చుకుందాం, సరేనా?
దెబ్బ తాకినప్పుడు సారీ అనాలి.
Very good. ఇప్పుడు ఒకరొకరిని అడుగుతా. గుండమ్మా, స్టాండప్. సారీ ఎప్పుడు చెప్తాము?
దెబ్బ తాకినాక
దెబ్బ నిన్ను ఎవరైనా నువ్వు తాకిన నీకు కింద పడి నువ్వే నీకు నువ్వే చెప్పుకుంటావా సారీ? ఎవరికి చెప్తావు సారీ? ఆ, నీ వల్ల ఎవరికన్నా అపాయం జరిగినప్పుడు ఆయనకి ఏం చెప్తావు?
మా డాడీకి.
ఆ, ఏం చెప్పినావు మీ డాడీకి?
దెబ్బ తాకిన
ఏమంటావు అప్పుడు నీ వల్ల మీ డాడీకి దెబ్బ తాకితే?
సారీ. మందు పెట్టుకోలే.
మందు పెట్టుకున్న తర్వాత సారీ.
సారీ అంటారు.
మన వల్ల ఎవరికన్నా అపాయం జరిగినప్పుడు వాళ్ళకి మనం ఏం చెప్పాలి?
పుండు అయినప్పుడు సారీ పెట్టుకోవాలి.
ఆ, సరే సరే, కూసమ్మ కూసమ్మ, క్లాప్స్ కొట్టండి. Stand up.
ఇదిగో నాకు ఈ డబ్బు అయింది, ఈ డబ్బు, ఈ డబ్బు, ఈ డబ్బు, ఈ డబ్బు అవుతుంది, ఈ డబ్బు అవుతుంది, ఈ డబ్బు అవుతుంది, ఈ డబ్బు అవుతుంది, ఈ డబ్బు అవుతుంది.
సాత్విక్, ఇప్పటిదాకా నువ్వు మీ అన్నకు తిట్టినావు కదా? ఏయ్, మీ అన్నకు తిట్టినప్పుడు మీ అన్నకు నువ్వేం చెప్పాలి మరి ఇప్పుడు?
సారీ. సారీ.
సారీ అన్నా మళ్ళీ ఎప్పుడు అనను అని చెప్పాలి. ఏమని చెప్పాలి?
ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు అన్నీ చెప్పాలి.
అనొద్దు. పెద్దవాళ్ళని మనము గౌరవించాలి కదా మరి, అందుకే. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. ఆ, నువ్వు లేవు ఆదిత్య.
Sorry sorry.
Aditya, నువ్వు చేసేటివన్నీ ఏమి కొంటె పనులు చేస్తావు. ఆ వద్దు అని అంటే అదే చేస్తావు. అప్పుడు నువ్వేం చెప్పాలి?
సారీ.
సారీ సారీ అనాలి.
అట్లా చెయ్యొద్దు, నేను అట్లా చెయ్యను టీచర్, సారీ అని చెప్పాలి. ఏమని చెప్తావు చెప్పు?
సారీ సారీ టీచర్, మళ్ళీ చేయను.
మళ్ళీ చెయ్యను. Very good. Sit down. మంచి కూసో సాత్విక్.
టీచర్ అని వచ్చింది.
సాత్విక్ సూచన, సాత్విక్ ముందుకు జరుగు. అక్కడిక్కడ పోవద్దు, చెప్పేటప్పుడు శ్రద్ధగా వినాలి. వింటేనే పిల్లలకు బుర్రలకు ఎక్కుతుంది.
ఇట్లా కూర్చోవాలి ఇట్లా.
అరే ఈరోజు మా టీచరు సారీ ఎందుకు చెప్పింది తెలుసా, అప్పుడు మా నేను మా అక్కని తిట్టినాను కదా, మా అక్కకు సారీ చెప్పాలి అని మనము అనుకోకుండా అనుకోకుండా మన వల్ల ఇబ్బంది కలిగిన వాళ్ళకు మనం ఏం చెప్పాలంటే సారీ అని చెప్పాలి.
మరి అక్కకు జ్వరం వచ్చింది.
సరేనా అనన్య? సారీ ఇంకెప్పుడు చెప్తారు అనన్య? సారీ ఇంకెప్పుడు చెప్తారు? వాళ్ళ దగ్గర నుంచి మనం ఏమైనా లాక్కున్నాం అనుకో, అప్పుడు ఏం చెప్తాము?
ఇప్పుడే సారీ సారీ
సారీ. మీరు ఏం చేస్తారు? వాడి దగ్గర ఇప్పుడు పక్కనున్న మణికంఠ దగ్గర బాల్ ఉంది, అడిగి తీసుకోవాలి. కానీ నువ్వు అడగలేదు. అడగకుండా వన్ మణికంఠ దగ్గర నుంచి ఇట్లా లాక్కున్నావు. లాక్కున్నప్పుడు వాడు ఆ మణికంఠ ఏడుస్తున్నాడు. అప్పుడు ఏం చెప్తావు నువ్వు?
సారీ.
సారీ అని చెప్తావు. వెరీ గుడ్.
నాకు పెద్ద బాలు ఉంది, నేను ఇట్లా సారీ సారీ
కానీ అప్పుడు ఏమని అడగాలి మణికంఠకు? మణికంఠ మణికంఠ ప్లీజ్ నాకు బాల్ ఇవ్వు అని అడగాలి. ఏమని అడగాలి? మణికంఠ ప్లీజ్.
నాకు బాలివ్వు
ఏమని అడుగుతున్నాము? ప్లీజ్
ప్లీజ్ బాలివ్వు.
ఆ బాల్ ఇవ్వు అని మనం రిక్వెస్ట్ చేస్తే అప్పుడు ఇస్తాడు, లాక్కోవద్దు. సరే కూర్చో.
అందరు కనిపిస్తున్నారు, అందరు నేను నాకు నాకు
క్లాప్స్ కొట్టు. ఇప్పుడు మణి శివ స్టాండప్ శివ. నువ్వు మని మంచి కూర్చో. ఇంకెప్పుడు సారీ చెప్తారు?
రేపు.
రేపు. ఇప్పుడు మీ మమ్మీకి నువ్వు మీ తమ్ముడిని ఇప్పటిదాకా ఇట్లా దొబ్బినావు, తోపినావు కదా. దొబ్బినప్పుడు మీ తమ్ముడు కింద పడిండు. అప్పుడు మీ తమ్ముడు ఏ మీ తమ్మునికి నువ్వేం చెప్పినావు?
సారీ సారీ
సారీ తమ్ముడు. ఏం చెప్పినావు?
సారీ
మీరు చెప్పకండి. శివ ఏం చెప్పినావు శివ నువ్వు మీ తమ్మునికి?
సారీ
సారీ
సారీ సారీ అంటాను.
సారీ తమ్ముడు చెప్పు.
సారీ
ఎగురితేనే నీకు చెప్పనీకి వస్తుంది. నోట్లోకి నుంచి సౌండ్. కూసో. నువ్వు లేవు మణికంఠ,
టీచర్ గిడ గిడ
లేవు మణికంఠ, స్టాండప్. మణికంఠ
టీచర్ గుండు బల్పంది
తినకు గుండు. మణికంఠ ఇప్పుడు శివ దగ్గర రెండు బల్పాలు ఉన్నాయి. ఆ బల్పాలు నీ దగ్గర బల్పాలు లేవు. ఇప్పుడు దాకా శివ దగ్గరికి నుంచి నువ్వు ఏదో తీసుకున్నావు కదా.
మూత ఎన్ని గల బల్పాలు ఉన్నాయి?
సరే ఇప్పటిదాకా ఏడ్చిండు శివ, ఎందుకు ఏడ్చిండు? నువ్వు ఏదో లాక్కున్నావు శివ దగ్గరికి ఏడ్చి. అప్పుడు శివకు నువ్వేం చెప్పాలి? సారీ శివ,
వారి సారీ శువా,
మళ్ళీ తీసుకోను.
మళ్ళీ తీసుకోను.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి మణికంఠకి. నీ షర్ట్ ఉండనంటుందా?
ఇదే లేదా?
ఆ, ఇప్పుడు మీరు అక్కడ అగ్గిపెట్ట తీసుకున్నారు కదా, అగ్గిపెట్ట ఎప్పుడు తీ- తీసుకుని చిన్నపిల్లల దగ్గర అగ్గిపెట్ట ఉండాలా?
మీ పేరు మీ అమ్మకు ఉండొద్దు, కాల్చుకుపోతుంది.
Very good. చిన్నపిల్లల దగ్గర అగ్గిపెట్ట ఎప్పుడు కనిపించొద్దు, తీసుకోవద్దు. ఎందుకంటే అగ్గిపెట్టకు చిన్నపిల్లలు దూరంగా ఉండాలి.
అమ్మో, అగ్గిపెట్టకు దూరంగా ఉండాలంట చూడు.
ఆ, అట్లా అన్నమాట. సరేనా? క్లాప్స్ కొట్టండి ఒకసారి.
కొడండి క్లాస్ పట్టుకు.
ఎంతమంది రాలేదు పిల్లలు?
ఈరోజు రాలేరు. ఆ, పిల్లలు ఎవరు వచ్చిండ్రు? షియా,
సియాన్సి.
షియాన్షి వచ్చింది. షియాన్షికి ఒక రైమ్ చెప్తా. షియాన్షి చెప్తావా? షియాన్షి
చెప్తావా? చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిలకమ్మ చెప్తావా?
చెప్పు, పాపల కంటే చిట్టి చిలకమ్మ చెప్పు.
అయ్యో సిగ్గు.
చెప్పు, అక్కడ చెప్పు.
చిట్టి చిట్టి మిరియాలు కూడా చెప్తా షియా, షియాన్షి.
చిట్టి చిట్టి మిరియాలు చెప్తుంది, జానీ జానీ ఎస్ పాప చెప్తుంది. కానీ ఇంట్లో చెప్తాము మేము, బయట చెప్పము. అది వాళ్ళ అమ్మ దగ్గరికి పోతుంది అంట, అందుకే వస్తుంది. లేకుంటే ఇంకా జర అయినాక వస్తుంటుంది.
అవునా? ఆహాహాహా.
వాళ్ళ అమ్మ దగ్గరికి పోతుంది అంట, జర పానం పెట్టింది అట్లే.
ఉమ్.
మళ్ళా పదిహేను రోజులా?
అవునవునవును.
ఇట్లా దిగు,
పదిహేను రోజులే కదా తొలకొచ్చి చేయాల్సింది.
అట్లే నెల దొంగనా?
ఆహా, వాళ్ళ అమ్మ కూడా
పదిహేను రోజులే కాలే, పదకొండు రోజులు.
పోయి భానువారం దావత్ అయినాక చేసినాం మనం దావత్ ఏమన్నా.
పదకొండు రోజులు అయిపోతుంది తోలుకొచ్చి.
షియా
పోయిన శనివారం తోలుకొచ్చినా.
పిల్లలు, పిల్లలు ఇగో షియా, షియాకి హాయ్ చెప్పండి. హాయ్ షియాన్షి, హాయ్ షియాన్షి. ఆ, ఆ, మీరు కూర్చోపోండి. మీరు మళ్ళీ రైమ్ చెప్పుకోవాలి. నడవండి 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 నడవండి. మీరు అంద
ఆ స్కూల్ కూడా నువ్వే చూసుకోవాలా మళ్ళీ? ఆ స్కూల్ కూడా నువ్వేనా?
ఆ.
రెండు ఒకటి ఆడు కూడా వేస్తా.
ఆ?
ఆడికి ఒకటి ఏం లేదు,
ఏంటిది?
స్కూల్.
హై స్కూల్కి ఏం లేదు.
ఆ స్కూల్కి అక్కడనే వస్తుంది, ఆ స్కూల్లో నాకే వస్తుంది.
ఆహా, నువ్వు కూడా ఆడికి పోయి రావాలనా ఇప్పుడు?
పోయి రావాలా కానీ పిల్లల్ని పెట్టి నేను పోయలేకపోయడానికి రాదు మళ్ళీ.
మరి ఎట్లా చేస్తావు?
అడుగుతా ఆమెకు, అడుగుతా ఎంతమంది వచ్చిండ్రు అని.
దాని తగ్గట్టు అటెండెన్స్ చేస్తున్నా.
ఆ, ఏ పిల్లలు
నడు.
నడు
అట్లే నా చేసుడు.
అట్లా లేదు. బాయ్ చెప్పు అక్కు అన్నలకు అన్నలకు
Bye. Very good very good very good very good. ఇక మెత్త పడకపోండి.
ఎంత పడకూడదు.
ఇక రండి, ఇక రండి, ఇక రండి. ఆ.
నడు నడు.
ఇదేంది బేటా?
అది అట్లనే పెట్టుకోకుండా.
ఆ. సరే, ఇప్పుడు మళ్ళీ మనం కంటిన్యూ చేసుకుందాం, సరేనా? ముందుకు ఇక్కడ జరగండి, కొంచెం ఇక్కడ జరగండి.
ఎవరు?
ఆ, ఇప్పుడు పుల్లల కాడ ఆగిపోయినాం కదా, వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి ఒకసారి మణికంఠకి. ఆ పుల్లలవి దగ్గరికి చిన్న పిల్లలకు మంటకు దూరంగా ఉండాలి, అవునా?
దూరంగా ఉండాలి ఇట్లా.
కొంచెం ఇక్కడ జరుగు. సరే, ఇప్పుడు మనము గుడ్
దూరంగా ఉంటేనే కాలిపోవు.
నీకేమైంది? అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి.
దూరంగా ఉండకపోతే కాలుతాయి.
కొంచెం ఇక్కడ జరుగు మనీ, నువ్వు ఇక్కడ జరుగు నాన్న, నువ్వు అక్కడ జరుగు. ఇప్పుడు మనము ఇక్కడ జరుగు, నువ్వు మంచి కూసో, మంచి కూసో. ఇప్పుడు
మళ్ళీ ఇట్లా జరుగుతాం, మళ్ళీ ఇట్లా జరుగుతాం.
చెప్పండి, గుడ్ మార్నింగ్ గురించి మనం ఒక చిన్న రైమ్ చెప్పుకుందాం. చెప్పుకుందామా?
చెప్పుకుందాం teacher.
Good morning, good morning.
Good morning, good morning.
నెత్తికు జుట్టుకు ఉన్న లబ్బర్ని తీసి కాళ్ళకేసి ఇట్లా లాగుతారు. మరి జుట్టు వెనకెళ్ళి ఎట్లా ఎక్కడ పోవాలి చెప్పు? అట్లేనా? మంచి కుసా కడివు, నువ్వెందుకు శబ్దం చేస్తున్నావు? కడివు, అది కూడా. ఇప్పుడు చెప్పండి, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.
Teacher కూడా బొమ్మలు teacher.
అవే తర్వాత చెప్తా అవి. Good morning, good morning
Good morning, good morning teacher.
పిల్లలారా, గుడ్ మార్నింగ్.
పిల్లలారా గుడ్ మార్నింగ్.
ఇక్కడ చెప్తుంటే గుడ్ హ్యాబిట్స్ చెప్తున్నాను కదా, నువ్వు మంచిగా కూర్చోవచ్చు కదా,
ఇట్లా కూర్చోవాలి, ఇట్లా.
అట్లా కూర్చోవద్దు శివ.
ఇది ఇది లేదేమో, మళ్ళీ దేవుడు కాశాలు ఇయ్యడు.
ఇగో ఇప్పుడు అందరికీ అందరికీ అది ఉంటుంది.
ఇది లేదా? అది ఉంటది, ఇది ఉంటది, ఇది ఉంటది, ఇది ఉంటది.
శివ, ఇక్కడ చెప్తుంటే అర్థమవుతలేదా? చేతులు ఇట్లా పెట్టండి. రైమ్ తర్వాత చెప్పుకుందాము. ఇక్కడ ఏ మంచి అలవాట్లలో ఏముంది అంటే ఒక రైమ్ వచ్చింది. ఆ రైమ్ మనం ఇప్పుడు చెప్పుకోవాలి.
చెప్పుకోవాలి.
చూడండి ఒకసారి. Satvik, good morning, good morning
Good morning, good morning.
పిల్లలారా, గుడ్ మార్నింగ్.
Good morning.
అంత గట్టిగా చెప్పకు, కొంచెం మెల్లిగా చెప్పు, సరేనా? పొద్దున మనము లేవంగానే పొద్దున మనము లేవంగానే చెప్పాలమ్మా గుడ్ మార్నింగ్. పొద్దున ఎవరెవరికి గుడ్ మార్నింగ్ చెప్తారు? మీ మమ్మీకి. Mummy good morning mummy, good morning daddy, good morning grandma, good morning grandfather, good morning mother. ఎవరు ఇంకా ఎవరు ఉంటారు? Sister, good morning brother అని చెప్తాం, అవునా?
sister, సిస్టర్ అంట.
మన ఇంట్లో ఎవరెవరు ఉంటారు? మమ్మీ ఉంటారు. ఏమైంది సాత్విక్ నీకు? మంచిగా ఇక్కడ జరుగు.
మా మమ్మీ ఉంటది, మా డాడీ ఉంటారు, మా తాతయ్య ఉంటారు, మా నాన్నమ్మ ఉంటారు, మా బాబాయ్ ఉంటారు, మా పిన్ని ఉంటారు.
వెరీ గుడ్. ఇక్కడ ముందుకు జరుగు.
ఏమైంది? ఆ సాటికి పోతున్నావు?
అగో నెత్తి చూడు ఎట్లయింది.
ఆ, ఇప్పుడు చూడండి మనం ఏం చెప్పుకుంటున్నాము. పొద్దున మనము లేవంగానే గుడ్ మార్నింగ్ ఎవరు ఫస్ట్ మనకి ఎవరు కనిపిస్తుంది? మమ్మీ కనిపిస్తుంది.
పోయమ్మ పోయమ్మ పోయమ్మ.
మమ్మీ గుడ్ మార్నింగ్ మమ్మీ అని చెప్పాలి. ఏమని చెప్తారు మీరు?
Good morning mummy, good morning, good morning నాన్న.
ఆ కన్- ఇక్కడ చూడండి, కళ్ళు పండుకొని లేచి గుడ్ మార్నింగ్ మమ్మీ అని చెప్తారు. ఏమని చెప్తారు?
నేను పొద్దున్న లేచి బిస్కెట్ తినొచ్చిన.
గుడ్ మార్నింగ్. ఆ గుడ్ మార్నింగ్ చెప్పిన తర్వాత మమ్మీకి మళ్ళీ మీ డాడీ కనిపిస్తాడు. మీ డాడీకి ఏం చెప్తారు? Good morning daddy.
Good morning daddy.
ఆ మీకు మీ ఆ, తాతయ్య కనిపించిన తాతయ్యని ఏమన్నాము? Grandfather.
Grandfather. Good morning నానమ్మ.
Grandfather. ఆ good good morning grand తాతయ్య.
తాతయ్య. గుడ్ మార్నింగ్ తాతయ్య.
Very good, very good.
Good morning బాబాయ్.
సరే ఆగు ఆపు, ఆమె ఏమో చెప్తుంది చెప్పు.
మా మా తాతకి నేను రాముడు తాత అంట.
గుడ్ మార్నింగ్ తాతయ్య అనాలే. ఏమనాలే?
గుడ్ మార్నింగ్ తాతయ్య.
ఆ గుడ్ మార్నింగ్ తాతయ్య అని తెలుగులో అంటాం. అదే ఇంగ్లీష్లో ఏమని చెప్తాము?
Good morning తాతయ్య.
Good morning grand grandfather.
Grand father అంటే తాతయ్య.
ఆ శివ, నాకు ఏది చెప్పనీకి రావట్లేదు. కాళ్ళు ఎందుకు అంతగానో మీ సీరం చాపినావు? మంచి కూసో.
మన ఇద్దరు సత్యం కదా.
ఏ పిల్లలు, పిల్లలు, మరి నానమ్మకి ఏమనుకుంటున్నాము? Grandmother.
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 Grand మదర్కి ఏమంటావు? Good morning grandmother.
Good morning grandmother.
Good morning grandfather.
Good morning grandfather.
Father. Good morning daddy. Good morning mummy.
Good morning daddy. Good morning mummy.
కన్ను లేవా?
కళ్ళు లేవా ఇవి రెండు?
మణికంఠ ఎట్లా చెప్తున్నాడు? మీరు అందరూ అనాలే, అంటేనే అది మనకు మా ప- నేర్చుకోనీకి వస్తుంది.
మళ్ళా మమ్మీ మమ్మీ చెప్తాం, బాగా చెప్తాం, వింటారు మమ్మీలు.
శివ, ఏ శివ, ఇట్లా చెప్పని వాళ్ళని ఏమంటాం తెలుసా? బ్యాడ్ బాయ్ అంటాం.
Bad boy, bad boy, bad boy, bad bad.
bad boy ఎందుకంటాం అంటే టీచర్ చెప్పినట్లు వినని వాళ్ళకి
గలీజు ఉంటారు.
బ్యాడ్ బ్యాడ్ అనిపించుకుంటారా, గుడ్ అనిపించుకుంటారా చెప్పండి మీరందరూ.
గుడ్డు అనిపించుకుంటారు.
వే- ఇప్పుడు మణికంఠ గుడ్ అనిపించుకుంటాడు. నువ్వు గుడ్డా బ్యాడా?
బ్యాడ్
ఆ?
బ్యాడ్ అంటే బాయిలో పడతాం.
ఆగు, నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్డు.
మరి గుడ్డ అన్నప్పుడు ఇట్లా కూర్చో, అలా కూర్చో, కూర్చో నాన్న కూర్చో అట్లా. Very good. Aditya, నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్డు
అమ్మ గుడ్డ అన్నప్పుడు మంచి కూర్చో. నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్డు
గుడ్, మంచిగా కూర్చోవాలి. నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్డు
వెరీ గుడ్. నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్డు
గుడ్. నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్డు
గుడ్. నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్డు
గుడ్. నువ్వు గుడ్.
గుడ్డు.
Very good, very very good.
గుడ్డు అంటే గుడ్డు తింటాం.
మంచి కూర్చో. నువ్వు ఎంత చెప్పు నాన్న, మంచిగా.
గుడ్డు అంటే గుడ్డు తింటాం.
గుడ్డు అంటే గుడ్డు తిన్నారు ఇప్పటిదాకా. సరే మరి ఇప్పుడు
గుడ్డు తింటే గుడ్డు తిన్నాం.
గుడ్డు అన్నప్పుడు అట్లనే కూర్చోవాలి.
ఇట్లా పెట్టుకోండి ఇట్లా.
ఇట్లా కూర్చోండి, ఇట్లా పెట్టండి. నేను కూడా పెట్టినాను, అలాగ పెట్టండి. ఇంకా ఏం అసలు చేతులను పక్కకు తీయకండి. టీ ఫస్ట్ టీచర్ ఎప్పుడు చేతులు తీస్తుందా, ఎప్పుడు కాళ్ళు ఇట్లా చాపినప్పుడు మీరు చాపండి అంతే. నేను ఎంతసేపు కూర్చుంటే మీరు అంతసేపు అట్లనే కూర్చోండి, సరేనా సాత్విక్? మీరు అందుకే గుడ్ అని అంటున్నా, సరేనా? మీరు అందరు చెప్పండి, good morning good morning good morning good morning
Good morning, good morning.
పిల్లల్లారా good morning.
పిల్లలారా good morning.
Good morning good morning
Good morning, good morning.
పిల్లల్లారా గుడ్ మార్నింగ్.
పిల్లలారా గుడ్ మార్నింగ్.
పొద్దున మనము లేవంగానే
పొద్దున మనము లేవంగానే
చెప్పాలమ్మా గుడ్ మార్నింగ్.
చెప్పాలమ్మా గుడ్ మార్నింగ్ టీచర్.
ఆ పొరపాటు మనదైతే,
పొరపాటు మనదైతే
పొరపాటు ఎట్లయింది మన అనుకోకుండా వాడికి మనము
ఇట్లా గట్టయితది ఇట్లా.
పొరపాటు మన పొరపాటు వల్ల దెబ్బ తాకింది అనుకో మన వల్ల. నువ్వు అవన్నీ చెప్పొద్దు.
మళ్ళీ దెబ్బ తాకితే పుండైతది.
నే దేవుడా నన్ను చెప్పనివ్వండి
దేవుడా చెప్పనివ్వండి. దేవుడా చెప్పనివ్వండి.
అందరు ఓ రా నాయన, మంచి కూర్చో, ఇట్లా పెట్టండి.
దేవుడా చెప్పనివ్వండి.
పొరపాటు మనదైతే చెప్పాలమ్మా
చెప్పాలమ్మా
సారీ.
సారీ.
పొరపాటు మనదైతే
పొరపాటు మనదైతే
చెప్పాలమ్మా సారీ.
చెప్పాలమ్మా సారీ.
సారీ ఎట్లా చెప్తాము? సారీ
సారీ.
అని చెప్తాము. Very good. ఇక్కడ చూడండి, ఉపకారం పొందాక
ఉపకారం పొందాక
చెప్పాలమ్మా thank you.
చెప్పాలమ్మా thank you.
ఉపకారం పొందాక
ఉపకారం పొందాక
చెప్పాలమ్మా thank you.
చెప్పాలమ్మా thank you.
Good morning good morning
Good morning, good morning.
Ananya, నేను ఇక్కడ చెప్తుంటే వీళ్ళకి కాదు మీ అందరికీ చెప్తున్నా. Good morning good morning
Good morning, good morning.
పిల్లల్లారా గుడ్ మార్నింగ్.
పిల్లలారా గుడ్ మార్నింగ్.
ఇప్పుడు మణికంఠ స్టాండ్ అప్, స్టాండ్ అప్.
ఈయన ఫస్ట్ ఈయన.
లేవు లేవు, నువ్వు లేవు. ఇప్పుడు ఇక్కడ రా ఆదిత్య, ఇక్కడ రా. ఇప్పుడు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పండి. Good morning good morning. మీరు కూర్చోండి.
Good morning, good morning.
పిల్లల్లారా
పిల్లలారా గుడ్ మార్నింగ్.
పొద్దున్న మనము
పొద్దున మనము లేవాలనే లేవంగానే
లేవంగానే చెప్పాలమ్మా గుడ్ మార్నింగ్.
చెప్పాలమ్మా గుడ్ మార్నింగ్.
ఆ పొరపాటు, పొరపాటు అంటే అనుకోకుండా ఇట్లా ఇట్లా దొబ్బినాం అనుకో.
సారీ.
ఇప్పుడు మా ఇప్పుడు ఈయన ఇట్లాను పొరపాటు మనదైతే
పొరపాటు మనదైతే
చెప్పాలి. హగ్ చేసుకుని సారీ అని చెప్పు.
సారీ.
హగ్ చేసుకుని సారీ చెప్పు.
సారీ.
చెప్పాలమ్మా సారీ. హగ్ చేసుకో, సారీ. ఇట్లా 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 హగ్ చేసుకో.
సారీ.
ఎట్లా?
సారీ. ఇట్లా.
వెరీ గుడ్, అట్లా చేసుకోవాలి.
సారీ.
తర్వాత నువ్వు ఇక్కడ ఇప్పుడు చూడు, ఉపకారం. ఏయ్ దెబ్బలు పడతాయి మరి, పట్టుకో. బల్పం ఇక్కడ ఇవ్వండి.
నాకున్నాయి.
ఇప్పుడు సరే, బల్పం ఆయనకి ఇవ్వు.
నిన్ను పట్టుకున్నా.
మా బల్పం. ఉపకారం పొందాక
ఉపకారం పొందాక
చెప్పాలమ్మా.
చెప్పాలి.
Very good.
Thank you.
Good morning, good morning
Good morning, good morning.
పిల్లల్లారా, good morning.
పిల్లలారా good morning.
Very good, clap కొట్టండి ఒకసారి. కూర్చోండి, ఎవరి ప్లేస్లలో వాళ్ళు కూర్చోండి. మణికంఠ కూర్చున్నానా?
మీరు ఇద్దరు చెప్పండి.
మీరిద్దరు లేవండి. సరే. Good morning, good morning
Good morning, good morning.
పిల్లల్లారా, గుడ్ మార్నింగ్.
పిల్లలారా గుడ్ మార్నింగ్.
ఇట్లా ఉండండి. పిల్లల్లారా గుడ్ మార్నింగ్.
పిల్లలారా గుడ్ మార్నింగ్.
పొద్దున మనము లేవంగానే చెప్పాలమ్మా గుడ్ మార్నింగ్. ఏం చెప్ పొరపాటు, పొరపాటు మనదైతే, పొరపాటు మనదైతే చెప్పాలమ్మా సారీ. Very good. ఉప ఉపకారం పొందాక, ఆ ఉపకారం అంటే ఇప్పుడు ఆమె ఈయన దగ్గర బల్పం లేదు, సాత్విక్ దగ్గర బల్పం ఇచ్చినావు, అప్పుడు ఏం చెప్తావు సాత్విక్ నువ్వు? Thank you. ఉపకారం పొందాక చెప్పాలమ్మా thank you. Good morning, good morning. గొంతు పోతుంది. పిల్లల్లారా గుడ్ మార్నింగ్. Very good. సాలు పిల్లలు. నా ఇంకో చూపిస్తా మీకు. నేను ఇక్కడ ఏం చెప్తున్నా నేను ఇక్కడ ఇక్కడ బల్పం ఉంటే మీరు ఇక్కడ నువ్వు కొంచెం ముందుకు చేరు. చాలు, నువ్వు అక్కడే కూర్చో. ఇప్పుడు ఏం చెప్పుకుందామంటే సమ్ ఇప్పటిదాకా మంచి అలవాట్లలో సారీ అని చెప్పుకున్నామా పిల్లలు? మనము చెప్పుకున్నామా? వెరీ గుడ్. మీరు క్లాప్స్ కొట్టండి.